హాయ్, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజు మా పాప వాళ్ళ ఆఫీస్ ఫ్రెండ్ అండి, ఆమెది పెళ్ళి ఉండింది. ఇందాకే వెళ్ళొచ్చాము. ఆమె ఉదయాన్నే వెళ్ళిపోయింది, పెళ్ళి ఉంది ఈరోజు, హెల్దీ ఫంక్షన్ పొద్దునే ఉందని చెప్పేసి పొద్దునే వెళ్ళిందండి. సాయంత్రం పెళ్ళి అనమాట. సాయంత్రం నేను రెడీ అయ్యి నేను వెళ్ళినాను. ఆ మధ్యాహ్నము ఇగోండి గిఫ్ట్ ఒకటి వచ్చింది. ఏమో ఆన్లైన్లో పెట్టిందండి, ఆర్డర్ పెట్టింది. ఏంది అని అడిగితే ఇది మనది కాదు మమ్మీ, వేరే వాళ్ళది అన్నది. ఇగోండి ఇప్పుడు రాగానే నీకే మమ్మీ గిఫ్ట్ ఇది, చూడు నీకే తీసుకున్నాను అని చెప్పింది. అదే చూద్దామని మీకు కూడా చూపించి ఓపెన్ చేద్దామని చూస్తున్నానండి. అండి గిఫ్ట్ ఓపెన్ చేసి చూద్దామని చెప్పేసి తీసుకున్నానండి. ఏం చేసి తీసుకునిందో చూడాలి. మొన్న చెప్పింది కానీ నేను అంతగా నేనేమి అనుకోలేదు. మొన్ననే అన్నది మా పాప, నీకు గిఫ్ట్ తీసుకుంటాను మమ్మీ, నీకేం కావాలన్నది. ఏం వద్దు నాన్న అన్న, అయినా కానీ తీసుకున్నది. చూడాలి ఏం తీసుకునిందా అని చెప్పేసి, ఏముందో చూద్దాం. ఎట్టు ఓపెన్ చేయాలో తెలుస్తలేదండి. ఇదిగోండి ఇట్లా ఇది వచ్చింది. చూద్దాం లోపల ఏముంటుందో అని. చాలా ఫుల్ ప్యాకింగ్ అండి, ఇది టైట్గా ఉంది. అమ్మో చాలా గట్టిగా ఉంది కవర్తో సగా. అమ్మా, ఫోను! మొబైల్ ఫోన్ నాకు. వావ్, కొత్త ఫోను.
ఇగోండి ఫోను. వావ్, సూపర్ ఉంది. Super. Thank you mummy. చూడండి, నా ఫేవరెట్ కలర్ అండి. ఇగో. చాలా బాగుంది. చాలా బాగుందండి. Thank you, thank you mummy, I love you. Okay, okay అండి. ఇంకా పెళ్ళికి పోయామండి. పెళ్ళికి పోయి అక్కడే లంచ్ చేసుకొని వచ్చినాము. అది వీడియో కూడా మీకు పెడతాను చూడండి. మా పాప వాళ్ళ ఫ్రెండ్ అండి, బెస్ట్ ఫ్రెండ్ అమ్మాయి. వాళ్ళు మార్వాడీస్ అండి. అందుకని నైట్ టైంలో కూడా పెళ్ళి పెట్టుకున్నారు. మనకి ఆషాఢంలో మనకి ముహూర్తాలు ఉండదు కాబట్టి వాళ్ళకు ఉంటుందంట ఆషాఢంలో. అందుకని పోయేసి వచ్చామండి అందరు పెళ్ళికి. మీకు ఆ వీడియో కూడా పెడతాను. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.